యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగములు స్తుతి పాత్రుడు. యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగములు స్తుతి పాత్రుడు.
స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును ఆమేన్. స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు.
మహాశ్రమలలో, వ్యాధి బాధలలో సహనము చూపి స్థిరముగా నిలిచిన యోబువలెనే జీవించెదను. మహాశ్రమలలో, వ్యాధి బాధలలో సహనము చూపి స్థిరముగా నిలిచిన యోబువలెనే జీవించెదను. అద్వితీయుడు, ఆది సంభూతుడు, దీర్ఘశాంతుడు మన ప్రభు యేసు. అద్వితీయుడు, ఆది సంభూతుడు, దీర్ఘశాంతుడు మన ప్రభు యేసు.
స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు.
ప్రార్థన శక్తితో, ఆత్మ బలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వలె జీవిదును. ప్రార్థన శక్తితో, ఆత్మ బలముతో లోకమునకు ప్రభువును చాటిన దానియేలు వలె జీవిదును. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసే. మహోన్నతుడు మన రక్షకుడు, ఆశ్రయదుర్గము మన ప్రభు యేసే.
స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును ఆమేన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు.
జీవితమంతా ప్రభుతో నడిచి ఎంతో ఇష్టుడై సాక్ష్యము పొందిన హనోకు వలెనే జీవించెదను. జీవితమంతా ప్రభుతో నడిచి ఎంతో ఇష్టుడై సాక్ష్యము పొందిన హనోకు వలెనే జీవించెదను. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీతి సూర్యుడు మన ప్రభు యేసు. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీతి సూర్యుడు మన ప్రభు యేసు.
స్తోత్రము, మహిమ, జ్ఞానము, శక్తి, ఘనత, బలము కలుగును. ఆమెన్. యేసే గొప్ప దేవుడు, మన యేసే శక్తిమంతుడు.
యేసే ప్రేమ పూర్ణుడు, యుగ యుగములు స్తుతి పాత్రుడు.